ఏంటి 19 నెలల కూటమి ప్రభుత్వ పనితీరు మీద మీ అభిప్రాయం ఏంటంటే?
చాలా బాగుంది. ఈ అన్నా క్యాంటీన్ లాంటిది పెట్టి కూడా చాలా బాగుంది. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ తీసివేశారు, కానీ తీసివేయకుండా ఇప్పుడు ఆ పేరు మార్చి పథకం పెట్టినట్టయితే బాగుండేది.
హ్మ్. ఆ! అవును. ఓకే.
కొద్దిగా కొద్ది సీట్లన్నా పెరిగాయి. తమిళనాడు ఉంది, అమ్మా క్యాంటీన్ అని ఉంది.
అవును. అమ్మ క్యాంటీన్ ఉంది. అవును.
తర్వాత గవర్నమెంట్ వచ్చినా కానీ దాన్ని కంటిన్యూ చేశారు తప్ప దాన్ని పొరపాటును కూడా తీసేయలేదు.
కంటిన్యూ చేశారు స్టాలిన్ ప్రభుత్వం. ఓకే.
అది నీతి నిజాయితీ అంటే.
హ్మ్.
నీతి నిజాయితీ అంటే పేరు మార్చుకో తప్పులేదు.
అంటే ఇది పేదవాడికి ఉపయోగపడేది కాబట్టి కంటిన్యూ చేస్తే బావుండేది.
పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి కూడా ఉపయోగపడే పథకం ఇది.
ఓకే.
ఇలాంటివి ఉంచుకోవాలి. కానీ కొన్ని పథకాలు ఉన్నాయి, ఉచిత పథకాలు, అన్ని పనికిమాల పథకాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి వాస్తవంగా అయితే.
హ్మ్. అవును. అవునులే. అంటే ఈ ప్రభుత్వం ఎన్నికలప్పుడు సూపర్ 6 అని చెప్పారు. ఆ పథకాలు అమలు జరుగుతున్నాయి వాస్తవంగా?
సూపర్ 6 పథకాలు మాత్రం 5 పథకాలు పక్కాగా అమలు జరిగినాయి ఆల్రెడీ.
ఓకే.
ఇంకొక పథకం ఆల్రెడీ నెక్స్ట్ ఉగాదికి మాత్రం స్టార్ట్ అవబోతుంది.
సో, ఆడబిడ్డకి సంబంధించిన ఆడబిడ్డ
1500 రూపాయల పథకం రేపు ఉగాదికి స్టార్ట్ అవబోతుంది.
అంటే సూపర్ 6 సూపర్ హిట్ అంటున్నారు ముఖ్యమంత్రి గారు.
సూపర్ 6 అవును, సూపర్ హిట్టే, ప్రతి ఒక్కటి సూపర్ హిట్ అయ్యింది, కాదంటలేదు.
సూపర్ హిట్ అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఆ? కానీ ప్రభుత్వం కూడా సూపర్ ఫెయిల్ అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అలాగే చెప్పుకోవడానికి చాలా ఉన్నాయండి.
ఆ!
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఫస్ట్ అమరావతి రాజధానికి నాకు ఓకే అన్నాడు.
అవును.
తర్వాత 3 రాజధానులు అన్నాడు. 3 రాజధానులు ఒక రాజధానికి ఒక ఇటుకన్నా వేశారా? 71% పోలవరం పూర్తయిన దాన్ని ఆ 29% పోలవరం పూర్తి చేయలేకపోయారు గత 5 ఏళ్లలో.
హ్మ్. అవును. అవును.
ఇంక ఏ విధంగా అక్కడ సూపర్ ఫ్లాప్ అని ఎదుటి వాళ్ళని అలా మాట్లాడేస్తానికి కారణం?
హ్మ్. కానీ ఈసారి ఖచ్చితంగా 29లో నేనే ముఖ్యమంత్రి, ఎవరిని వదిలిపెట్టను అంటున్నాడు ఆయన.
అవును అవును అవును.
Jagan 2.0 చాలా భయంకరంగా ఉంటదని చెబుతున్నారు.
గత గవర్నమెంట్ ఎలక్షన్కి ముందు ఎక్కడ చూసినా బ్యానర్లు పోస్టులు మీరు చూసారో చూడలేదు.
ఆ! నేను చూసానులే.
24 మనదే, 29 మనదే, అలాగే 29 ఆయనదే.
ఆ! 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 రప్ప రప్ప నరుకుతామన్నారు జగన్ అభిమానులు కూడా.
ఆ మాత్రం అనపోతే వాళ్ళకి నెక్స్ట్ అవకాశాలు లేవని అర్థమైపోతుంది.
ఆ! చివరిగా, చివరిగా.
కానీ
ఆ!
ఈసారి అలా అన్న కొద్దో గొప్ప జనాల్లో భయాన్ని క్రియేట్ చేద్దాం ప్లాన్ చేస్తున్నారు, కానీ ఎవరి వల్ల కాదు అది.
ఆ! అదేలే. ఫైనల్‌గా సార్ ముఖ్యమంత్రి గారి గురించి ఏం చెప్తారు? చంద్రబాబు నాయుడు గారి గురించి?
చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు రోడ్లు వ్యవస్థ అనేది, అన్నాకాని వ్యవస్థ అనేది ప్రతి ఒక్క పథకం కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు.
హ్మ్. సో, 75 ఏళ్ల వయసు. ఈ వయసులో కూడా ఆయన
అవును, 75 సంవత్సరాల వయసులో కూడా ఇప్పటికీ కూడా తను అంతెందుకు మొన్న వచ్చిన వరదల మూమెంట్లో అర్ధరాత్రి 3 గంటల ప్రాంతంలో కూడా తిరిగారు తప్ప ఈ పరదాలు కట్టుకొని తిరగలేదు కదా.
ఆ! ఓకే.
ఈ పరదాల కంటే ఇది చాలా బెటరా కదా. రేపు నేను వస్తున్నా వస్తున్నా అన్నాడు జగన్, రమ్మని తప్పులేదు. సంవత్సరంన్నర ఎలక్షన్ ముందనంగా వస్తాను. దీనికోసం ముఖ్యమంత్రి కోసమేనా, అంటే గెలవటం కోసమేనా, లేదా ప్రజలకు ఇది చేయటం కోసమా? ఇప్పుడు మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క అసెంబ్లీ ఉంది.
హ్మ్.
ఈ ప్రతి ఒక్క అసెంబ్లీలో కూడా ఏ ఎమ్మెల్యేనైనా ఇలా బూతులు మాట్లాడుకునే ఎమ్మెల్యేని ఏ రాష్ట్రాలను చూసారా? మొన్న అనిల్ కుమార్ యాదవ్ ఆయన ఏమన్నాడు,
బాయ్ అన్న. హ్మ్. విన్నాను. విన్నాను.
నీ పార్టీ నా పార్టీ పక్కన పెట్టు, మన ఇద్దరు చూసుకుందరా అన్నాడు. మిమ్మల్ని గెలిపించేది దేనికి?
అవును. ప్రజలకు మంచి చేయమని.
ప్రజలకు మంచి చేయడం కోసం. మీరు మీరు కొట్టుకునే కాడికి మీరు ఎందుకు అసెంబ్లీకి రావటం?
ప్రజలు ఎందుకే వాళ్ళని తిరస్కరించారు, వీళ్ళకి ఇచ్చారు.
అది
సో, మొత్తం ఒక్క మాటలో ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారంటే కూటమి ప్రభుత్వం?
చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది.
ఓకే.
చంద్రబాబు నాయుడు చాలా మంచి పని చేస్తున్నారు.
ఆ!
దానికి తగ్గట్టుగా పవన్ కళ్యాణ్, లోకేష్ కూడా తోడ్పాటు అందిస్తున్నారు.
ఓకే.
అద్భుతంగా ఉంది పథకం.
ఒక్క నిమిషం అన్న. రెడీయా?